హలో ఫ్రెండ్స్, అందరికీ కూడా హలో. ఈరోజు కువైట్లో పెళ్లి తర్వాత వెడ్డింగ్ రిసెప్షన్ అంటే అబ్బాయి తరపున రిసెప్షన్ ఎలా చేస్తారో ఇప్పుడు చూపిస్తా మీ అందరికీ. ముందుగా అయితే మా సార్ అయితే ఇదిగో హాల్ అయితే బుక్ చేశారు. ఆల్ మైలం వెడ్డింగ్ హాల్ ఇది. అదలియాలో ఉంటుంది కువైట్లో. ఓకే, మేము లోపలికైతే వెళ్ళిపోయాం. మేమైతే ఇక్కడ కూర్చున్నాం. లోపల ఒక సోఫా సెట్లో అయితే కూర్చున్నాం. నాకు ఇంకో తెలుగు ఫ్రెండ్ కూడా పరిచయం అయ్యాడు. మా సార్ వాళ్ళ అన్నింటి ఇంట్లో డ్రైవర్ అంటే. మేము డ్రైవర్స్ అందరం ఒక దిక్కునైతే కూర్చున్నాం ప్రజెంట్. మీకు ఇప్పుడు చూపిస్తాను అసలు కువైట్లో పెళ్లి రిసెప్షన్ ఎలా జరుగుతుంది. కువైట్ ట్రెడిషన్ డ్రెస్ అయితే ఉంటుంది. వీళ్ళు దద్దాస మాత్రమే వేసుకుంటారు కువైట్లో. పెళ్ళికి ప్రత్యేకంగా పెళ్ళికి అయితే దద్దాసానే వేసుకుంటారు. వీళ్ళు ఎంత కోటీశ్వర్లైనా వీళ్ళు ట్రెడిషన్ అనేది అయితే మర్చిపోరు కువైట్లో. ఓకే ఫ్రెండ్స్, హాలు కూడా చూపిస్తాను ఇప్పుడు చూడండి. చూసారా హాల్ ఎంత బాగుందో? మేము కూర్చుని అలా ఉంటే మాకు డ్రింక్స్ కూడా సర్వ్ చేశారు. వాళ్ళందరికీ కూడా ఫుడ్ అంతా హోటల్ ఫుడ్డే. ఈ డ్రింక్ వచ్చి కివీ ప్లస్ మింట్ జ్యూస్. ఇది చాలా బాగుంది ఇది జ్యూస్ కూడానే. తర్వాత ఇంకా మేము ఇంకా బాగున్నాయని ఇంకా ప్రతిదీ వచ్చిందల్లా తాగడం మొదలెట్టాం. తర్వాత స్ట్రాబెర్రీ వచ్చింది, ఫరోలా అంటారు కువైట్లో, ఆ ఫరోలా కూడా తాగేసాం. ఫ్రెండ్స్ అందరం కూడా చాలా హ్యాపీగా అయితే తాగాం. మా సార్ అయితే ఇంకేమనరు, మా సార్ చాలా బిజీగా ఉన్నారు. గెస్ట్లను రిసీవ్ చేసుకుని వాళ్ళతో ఫోటోలు తీసుకోవడంలో అయితే బిజీగా ఉన్నారు కువైటీ వాళ్ళందరూ. మేమైతే ఇక్కడ కూర్చుని ఇక్కడ ఏ వస్తుంటే ఈ డ్రింక్ టేస్ట్ చేస్తా అయితే ఉన్నాం మేము. చూడండి, అలాగే ఫుడ్ కూడా చూపిస్తాను. ఫుడ్లో ఎన్ని ఐటమ్స్ ఉంటాయో అన్ని ఐటమ్స్ కూడా వచ్చేసాయి. స్వీట్లు కానీ, సలాతా కానీ, అదే సలాద్ కానీ, ప్రతిదీ కూడా ఐటమ్ చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి ఐటమ్స్. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అలాగే నేను భోజనం చేసేటప్పుడు కూడా ఆ వీడియో కూడా చూపిస్తాను, నేను ఏమేమి తింటానో. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫుడ్ ఎంత బాగుందో చూడండి. వీళ్ళు డెకరేషన్ చూడాలి. ఇవన్నీ కూడా స్వీట్సే, డిజర్ట్స్ ఇవన్నీ. చూడండి ఎన్ని వెరైటీ స్వీట్లు పెట్టారో. ఇవన్నీ కూడా స్వీట్లే చూడండి. అన్ని రకాల స్వీట్లు కూడా పెడతారు పెళ్ళిలో. ఇది పెళ్ళి కాదు ఫ్రెండ్స్, పెళ్ళి అయితే అయిపోయింది. అందరూ కూడా రావడానికైతే అమ్మాయి తరపు వాళ్ళు అమ్మాయి వాళ్ళు పెట్టుకుంటారు వాళ్ళ ఇంటి దగ్గర. అబ్బాయి వాళ్ళు అయితే ఇలా హోటల్స్ అయితే బుక్ చేసుకుంటారు. ఓకే చూడండి, ఇవన్నీ కూడా సలాతానే. సలాతాలు ఎన్ని రకాలు ఉంటాయి, అన్ని సలాతాలు కూడా ఉంటాయి చూడండి.
ఇంకొకటి ఏంటంటే రొయ్యలు కూడా, అది కూడా స్వీట్లా తయారు చేస్తారు. రొయ్యలు ఉడకబెట్టేసి అవి చక్కెర పాకంలో ముంచేసి డెకరేషన్ చేశారు చూడండి. అది నేను ఒక రొయ్య తీసుకుని తిన్నాను, చాలా స్వీట్గా ఉంది ఆ రొయ్య కూడా. చూడండి చూపిస్తాను. ఇది హమ్మూస్ అంటారు, శనగల చట్నీ. ఇది కూడా సలాతానే. ఇవి స్వీట్స్ ఇవి. ఇది వరగనాబ్ అంటారు దీన్ని చూడండి. గ్రేప్ ఆకులో రైస్ పెట్టి చుడతారు ఉడకబెట్టి బాగానే. ఇవన్నీ సలాతానే, క్యారెట్ అన్నీ కూడా. ఇక ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ, చికెను మటను, బీఫ్ అయితే ఉండదు, మటను. అలాగే చికెన్లో వెరైటీస్, అలాగే మటన్లో వెరైటీస్, అలాగే వెజ్లో వెరైటీస్, అలాగే మెయిన్ పాస్తాలు కూడా ఎక్కువగా ఉంటాయి. చూడండి ఫుడ్ ఐటమ్స్ ఎలా ఉన్నాయో. ఇదిగో ఇక్కడ కూర్చున్నారు కదా, కోట్ వేసుకున్నారు వాళ్ళంతా సర్వ్ చేసేవాళ్ళు. వాళ్ళదే ఈ హాల్ మెయింటెనెన్స్ అంతా కూడా వాళ్ళ కంపెనీదే. ఇవి అన్నీ కూడా సలాతానే చూడండి, ఇవి కూడా సలాతానే. ఇదిగో ఇదే ఫ్రెండ్స్, ఇదే తిన్నాను నేను. రొయ్యలు స్వీట్లో ముంచారు, షుగర్ చాలా స్వీట్గా ఉన్నాయి ఈ రొయ్యలు కూడా. ఇవన్నీ ఫుడ్ ఐటమ్స్, చాలా ఎక్కువ ఐటమ్స్ అయితే ఉన్నాయి ఫుడ్. ఎందుకంటే ఎవరు ఏం తింటారో తెలియదు కదా, అందుకని ఫుడ్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. మేము ఎన్నిసార్లు తిన్నామో చూడండి. మేము ఆ ప్రతి ఐటెం టేస్ట్ చేయాలని నేను కొంచెం కొంచెం అన్ని ఐటమ్స్ కూడా కొంచెం కొంచెం వేసుకుని టేస్ట్ అయితే చేశాను. చూడండి ఇదంతా సలాతానే. ఈ పెళ్ళిళ్ళు ఎక్కువగా సలాతానే ఉంది. అదిగో ఫ్రెండ్ ఆయనది వచ్చి పాలకొల్లు. ఇప్పుడు పెళ్ళి జరుగుతుంది కదా, ఆ సార్ వాళ్ళ అమ్మాయి ఇంట్లో డ్రైవర్ అంట ఆయన. చూసారా హాల్ కూడా ఎంత బాగుందో నీట్గానే, గెస్టులతో నిండిపోయింది. తర్వాత ఇదిగో భోజనానికి అయితే వెళ్ళిపోయాను చూడండి. నేను ముందుగా కొంచెం బిర్యానీ వేసుకున్నాను, అలాగే పొటాటో సలాడ్ ఒకటి వేసుకున్నాను, వరగనాబ్ వేసుకున్నాను, అలాగే ఇది చికెన్ ఫ్రై, ఇది వితౌట్ సాస్ మాట, అది చాలా బాగుంటుంది. పాస్తా ఒకటి, ఫ్రెండ్ కూడా అయితే మటన్ వేసుకున్నాడు ఫ్రెండ్, అలాగే చికెన్ కూడా వేసుకున్నాడు ఫ్రెండ్. వీళ్ళంతా మా తెలుగు ఫ్రెండ్సే, వాళ్ళని వీడియో తీయలేదు, వద్దన్నారు తీయలేదు. ఇది రెండోసారి వెళ్ళాను. మళ్ళీ రెండోసారి వెళ్ళినప్పుడు మళ్ళీ సలాతా టేస్ట్ చేశాను, అలాగే బటర్ చికెను, అలాగే లెహం బిర్యానీ, అలాగే మళ్ళీ చికెన్ బిర్యానీ కూడా వేసుకున్నాను కొంచెం. ఇవన్నీ కూడా టేస్ట్ చేశాను రెండోసారి. మళ్ళీ మూడోసారి కూడా వెళ్ళాను. మూడోసారి వెళ్ళినప్పుడు కూడా మళ్ళీ చికెన్ మజ్బూస్ అంటారు కదా, చికెన్ మజ్బూసు, సలాత్, అలాగే ఒక చికెన్ షవర్మా, మటన్ షవర్మా కూడా తీసుకున్నాను. ఈ ఫుడ్ ఐటమ్ చూడండి, ఇదిగో కువైటీ వాళ్ళందరూ వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్సులు అయితే వేసుకుని వచ్చారు. వాళ్ళు దద్దాస అంటారు దీన్ని. ఎంత కోటీశ్వరుడు అయినా కానీ వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్ అయితే డ్రెస్ వేసుకుని వచ్చారు. మా సార్ కూడా అక్కడ రిసెప్షన్ దగ్గర రిసీవ్ చేసుకోవడానికి కూడా ఓన్లీ ట్రెడిషన్ దద్దాసా అయితేనే వేసుకున్నారు వాళ్ళు. చూసారా ఐటమ్స్? ఐటమ్స్ కూడా కొన్ని తీసాను వీడియోలు చూడండి. ఇదే అంటే లెహం బిర్యానీ. తర్వాత అలాగే ఇదిగో కువైటీ స్టైల్లో ఇదిగో welcome అంటే గెస్టులు వచ్చేటప్పుడు ఇక ఎంట్రన్స్లో అయితే పాటలు పాడుతున్నారు. ఇది కచేరీ, ఇది ఒక కచేరీ, ఇది ఒక సాంప్రదాయం కువైటీ వాళ్ళకి. చూసారా లైను, వీళ్ళంతా కూడా పెళ్లి కొడుకుని విష్ చేయడానికి అయితే వెళ్తున్నారు, పలకరించడానికి లైన్ అయితే పెట్టారు చూడండి. వీళ్ళంతా ఇలా పెళ్లి కొడుకుని విష్ చేసి వెంటనే తర్వాత భోజనానికి వెళ్ళిపోయారు అందరూ. చూడండి సాంగ్స్ అన్నీ చూడండి, వినండి. ఇదే ఫ్రెండ్స్ కువైట్ చెప్పాను కదా ఫస్ట్. ఈ లైన్ అంతా ఏమో పెళ్లి కొడుకుని పలకరించడానికి అయితే విష్ చేయడానికి అయితే వెళ్తున్నారు. ఇక్కడ ఏమో కచేరీ, పాటల కచేరీ, డ్యాన్స్.
అయిపోయింది మొత్తం, డాన్సింగ్లు అయిపోయాయి. పార్టీ అయితే అయిపోయింది. ఇంకా భోజనాలు కూడా అన్నీ కూడా అయిపోయాయి. ఖాళీ చేస్తారు చూడండి భోజనాలు కూడా. సార్ అందరూ కూడా ఖాళీ అయిపోయారు. ఇంక ఇక్కడ ఉన్న వాళ్ళు అంటే ఇంకా ఫ్యామిలీ వాళ్ళు, పెళ్లి కొడుకు అయితే ఉన్నాడు కాబట్టి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. ఇంకా బయట వాళ్ళు అందరూ కూడా వెళ్ళిపోయారు. ఇంకా పార్టీ అయితే అయిపోయింది చూసారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు అయితే వీడియో చూసారు కాబట్టి కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే మర్చిపోతున్నారు చాలామంది, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా పార్టీ అయితే అంతా అయిపోయింది. లాస్ట్కి ఉండేది ఎవరు? కెమెరామ్యాను, అయితే మేము, అలాగే పెళ్ళి కొడుకు వాళ్ళు బంధువులు వీళ్ళైతే ఉన్నారు చూడండి కెమెరామ్యాన్స్. లాస్ట్ ఇక్కడ నుండే వీడియో వచ్చిన గెస్ట్లందరికీ కూడా ఫోటోలు తీసుకున్నారు ఇక్కడే. ఇదే రిసెప్షన్ ఇది చూడండి. ఇక్కడే గెస్ట్ని రిసీవ్ చేసుకుని ఫోటోలు తీసుకున్నారు మా సార్ వీళ్ళంతానే. కనబడుతుంది కదా బ్లాక్ కోటు, అది వెరీ ట్రెడిషన్. అది ఏదన్నా గొప్ప అవార్డు తీసుకునేటప్పుడు అయితేనే ఆ బ్లాక్ జాకెట్ అనేది వేసుకుంటారు. అది కువైట్లో అది ఒక ట్రెడిషన్. మళ్ళీ ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే మర్చిపోతున్నారు, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, మర్చిపోవద్దు. హాల్ కూడా ఫుల్ క్లీన్ అయిపోయింది. ఆల్రెడీ క్లీన్ కూడా చేసుకున్నారు అప్పుడే. హాలు మెయింటెనెన్స్ చేసే వాళ్ళు కూడా క్లీన్ చేస్తారు అప్పుడే. మళ్ళీ రేపు ఏదన్నా పార్టీ ఉంటే వెంటనే వాళ్ళు ఆర్డర్ తీసుకుంటారు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే హాల్లో కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నాం మా సార్తో పాటు, చూడండి. ఫొటోస్లో ఫస్ట్ ఉన్నది పెళ్లి కొడుకు, అలాగే వాళ్ళ నాన్నగారు, అలాగే మా సారు. మా సారు, పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న, అన్నదమ్ములు. ఓకే చూడండి ఫ్రెండ్స్, మా సార్కి 60 సంవత్సరాలు, వాళ్ళ అన్నీ కనీసం 2-3 సంవత్సరాలు పెద్దోడు అయి ఉంటారు. ఇప్పటికీ కూడా వాళ్ళు చాలా గొడవలు లేకుండా చాలా హ్యాపీగా ఉంటారు. ఏదొచ్చినా అందరూ కలుసుకుంటారు, డైలీ కలుసుకుంటారు, మాట్లాడుకుంటారు. వీళ్ళు బాండింగ్ చూసి నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది, అన్నదమ్ములు ఎలా కలిసి ఉండాలని. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నానని ఏమి అనుకోవద్దు, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye. ఈ లాస్ట్లో పెట్టిన ఫొటోస్ అన్నీ నా ఫోన్తోనే తీశాను మా సార్ వాళ్ళకి, ఎందుకంటే కెమెరామ్యాను కెమెరా అయితే ఆఫ్ చేసుకున్నారు వాళ్ళు, అందుకని నా ఫోన్తోనే తీశాను.